విజయవాడ సిటీలోని మనకి రెండు 2 BHK FLATS అయితే సేల్కి వచ్చినాయి బ్యాంక్ ఆక్షన్లో. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తున్నాయండి. అలా మన ఫస్ట్ ప్రాపర్టీ చూడొచ్చండి. ఇది వచ్చేసి మనకి ఎనికేపాడులో అయితే ఉంటుందండి. అంటే నేషనల్ హైవేకి చాలా దగ్గరగా ఉంటుంది. SFT చూసుకుంటే మనకి 898 SFT అండి. అలాగే అన్డివైడెడ్ షేర్ వచ్చేసి 23 గజాలు అయితే ఇస్తున్నారండి. ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో అండి 24 లక్షలకైతే సేల్కి వచ్చింది. స్టార్టింగ్ ప్రైస్ అండి. మనకి ఆక్షన్ అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. ఇది మనకి పెంట్ హౌస్లో ఉంటుందండి ప్రాపర్టీ, అంటే టాప్ ఫ్లోర్లో ఉంటుందన్నమాట. సిటీ వ్యూ కూడా చాలా బాగుంటుంది, మిస్ చేసుకోవద్దండి. మీరు ఎవరికైనా కావాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. అలాగే ఇక్కడ మనకి రెండో ప్రాపర్టీ కూడా చూసేద్దామండి. ఇది కూడా మనకి 2 BHK flat అండి. లొకేషన్ వచ్చేసి ఇది రామవరప్పాడు అండి. చాలా మంచి లొకేషన్, అంతా ఒక రెసిడెన్షియల్ ఏరియా. ఇది SFT చూసుకుంటే 925 SFT అండి. అలాగే అన్డివైడెడ్ షేర్ వచ్చేసి 20 గజాలు అయితే ఇస్తారండి అన్డివైడెడ్ షేరు. ఇక ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే 19,52,000 అండి స్టార్టింగ్ ప్రైస్ ఇది. ఈ రెండు కూడా మనకి ఆక్షన్ వచ్చేసి మనకి నవంబర్ 26వ తారీఖు లాస్ట్ డేట్ అండి. మనకి 27, 28 అయితే ఆక్షన్ జరుగుతుందన్నమాట. ఈ రెండు కూడా చాలా మంచి ప్రాపర్టీస్ అండి, బడ్జెట్లో వస్తున్నాయి, మిస్ చేసుకోవద్దు. Thanks for watching.